Hello friends, Vani Ravi Telugu Bhakti songs and వరల్డ్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? సిద్దిపేటలోని లాల్ కమాన్కి దగ్గరలో ఉంటుంది మన షాపు, శ్రీ తిరుపతి లేడీస్ ఎంపోరియం. సంక్రాంతి నోములు హోల్సేల్ ధరలకే లభించును. మన షాప్లో చాలా నోములు అవైలబుల్ ఉన్నాయండి. ప్లాస్టిక్ వెరైటీలో 130 నుంచి వెళ్ళి 150 వరకే నోము వచ్చేస్తున్నాయండి. ఇవన్నీ బాక్సులేనండి. ఇవన్నీ ప్లాస్టిక్ బాక్సులు అండి. పైనది ఆయిల్ can అండి. ఇవి బాక్స్ లంచ్ బాక్సులు అండి. ఇవి స్పూన్స్ హోల్డర్స్. తర్వాత ఇవి జల్లెళ్ళండి. ఇవి బాక్సులు అండి. ఇవి మొత్తం 130కే నోముందండి. ఇవి స్టెన్సిల్స్ అండి. ఇవి కుంకుమ బర్నీల నోమండి. ఇవి కూడా కుంకుమ బర్నీ నోమే, 200కి నోము. ఇంకా స్టీల్ ఇవి చాలా మెటీరియల్ చాలా అవైలబుల్ ఉన్నాయండి. చాలా వెయిట్గా ఉంటాయండి. చాలా బాగున్నాయి ఐటమ్స్ కూడా. ఒక్కసారి విజిట్ చేయండి. శ్రీ తిరుపతి లేడీస్ ఎంపోరియం, సిద్దిపేట అండి. ఇవి భోజనం తప్పుకులను వాడతారు కదా, భోజనం ప్లేట్స్ అండి. ఇవి సల్లకవ్వాలకి వాడే చెంబులండి. చాలా నోములలో ఈ చెంబులు వాడుతూ ఉంటాం కదండి. జల్లెడ గోరికి జల్లెడలండి. ఇవి గంగాళం నోమండి. ఇప్పుడు ఈసారి కూడారై నోము కూడా చేస్తున్నారు కదా. గ్లాసులు అండి. ఇవి చాలా వెయిట్ ఉన్నాయండి, బాగుంటాయి. ఐటమ్ కూడా చాలా బాగుంది. ఈ బాక్సులు అండి. ఇవి పీటలు నోమండి. ఇవి కడపల నోము. ఇవి కానిలండి. ఇవి 108 చిట్టి గాజులండి. మాల అల్లిందే ఉంటుందండి. తర్వాత అగరబత్తీలు కానీ, పసుపు కుంకుమ, దారపు కండెలు కానీ, నెయ్యి, నూనె, అగరబత్తులు, వత్తులు. ఇవి పీటలండి. చాలా బాగుంటుందండి పీట. ఇవి సల్లగుత్తులు, పప్పు గుత్తులు అండి, సారీ పప్పు గుత్తులు. తర్వాత ఇవి స్పూన్స్, కట్టె స్పూన్స్. చాలా మెటీరియల్ మన షాప్లో అవైలబుల్ ఉందండి. చాలా అంటే చాలా. ఇవి కుంకుమ ప్యాకెట్స్ అండి. 50 జతలు ఉంటాయి కుంకుమ ప్యాకెట్లు. ఇంకా అగరబత్తీలు. తర్వాత ఇవి స్ఫటికలింగాలండి. స్ఫటికలింగాలు అది నోమండి. ఇవి శ్రీచక్రం నోమండి. చాలా వెరైటీస్ మన షాప్లో అవైలబుల్ ఉన్నాయండి. రాగివి చూడండి, చాలా మెటీరియల్ ఉందండి. దీంట్లో మనకి గంగాజలం పోసుకొని నోముకుంటారు కదా, పుష్కరాల నీళ్ళు అని. ఇవండి రాగి ప్లేట్లు, ఇత్తడి ప్లేట్లు, చాలా మెటీరియల్, పూజా సామాగ్రి ఫుల్ ఉందండి స్టాక్. ఒకసారి విజిట్ చేయండి. మంగళారతి ప్లేట్స్లలో కూడా చాలా సైజెస్లో మన షాప్లో అవైలబుల్ ఉన్నాయండి. గంగాళాలు కూడా ఈసారి మంగళవారం వస్తుంది కాబట్టి వినాయకుడికి కలశాలు, వినాయకుడి కలశాలు అండి. ఇవి బతుకమ్మలు. ఇవి పౌచెస్ అండి. ఇవి చిన్నపిల్లలు వాడే పౌచెస్, మనం కూడా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలకి నోము ఇస్తే కూడా బాగుంటుంది. పఫ్స్ అండి, పౌడర్ పఫ్స్ 60 రూపీస్ నోము అండి. తర్వాత ఛత్రీలు అండి. ఇవి లక్ష్మీ గవ్వలు, తర్వాత బసవ పుండలు, తర్వాత అన్ని రేకచ్చులు, చాలా వెరైటీస్ ఉన్నాయండి. అన్ని దేవుళ్ళు ఉన్నాయి దాదాపుగా. తర్వాత వట్టి గవ్వలు కూడా ఉన్నాయండి. లక్ష్మీ గవ్వలు ఉన్నాయి, వట్టి గవ్వలు ఉన్నాయి. తర్వాత ఇవి ప్రతిమలు ఉన్నాయండి. తర్వాత పుస్తెలు కూడా, పుస్తెలు మట్టెలు కొద్దిగా ఫ్యాన్సీగా ఉన్నాయి, నార్మల్గా కూడా ఉన్నాయి. ఇవి నాగవడగలండి. చిన్న ప్లేట్స్, చాలా వెరైటీస్ ఉన్నాయండి. నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఒక్కసారి విజిట్ చేయండి. బసవ కుండలు పెద్ద సైజ్, చిన్న సైజ్. తర్వాత ఇవి రాగి బిళ్ళలండి. మనం కుంకుమ పూజలు చేసుకుంటే ఒక పైస్ కూడా పెట్టుకుంటాం కదా, అది రాగి బిళ్ళనండి. తర్వాత ఇవి గంధపుండలు 100 రూపాయలు ఉన్నాయండి. 108 నోము ఉంటుంది. తర్వాత ఇవి కమలాలు, కమలా గింజలది దండ 108 ఉంటాయండి. అందులో కూడా ఇవి ఒక డజన్ హ్యాండ్ కర్చీఫ్స్ అండి. సరాతాలు, ఇవి మంగళగౌరికి వాడుతున్నారు కదా ఈసారి. తర్వాత ఇవన్నీ చాలా లక్ష్మీదేవి పూజకు కావాల్సిన అన్ని పూజా సామాగ్రి మన షాప్లో అవైలబుల్ ఉంది. శ్రీ తిరుపతి లేడీస్ ఎంపోరియం సిద్దిపేట, మన షాప్ పేరుకి తెలుసు కదా, సిద్దిపేట. ఇవన్నీ చాలా వెరైటీస్ అండి. ప్లాస్టిక్ వెరైటీలో కూడా చాలా పండ్ల బుట్టలు, పూల బుట్టలు, చాలా వెరైటీస్ ఉన్నాయండి. నోములు ఎన్ని కావాలి అంటే అన్ని వెరైటీస్ మనకి అన్ని డిఫరెంట్ సైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవి స్టాండ్స్ అండి, చిన్న చిన్నవి నోములకి చాలా వెరైటీస్, చాలా అంటే చాలా అన్ని చాలా వెరైటీస్. మీరు ఒక్కసారి విజిట్ చేయండి, మన షాప్లో చాలా అవైలబిలిటీ ఉందండి. తర్వాత ఇవి గిన్నెలండి, ప్రసాదం గిన్నెలు. ఇంత చిన్న చిన్న క్యూట్గా ఉన్నాయి కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ బంధుమిత్రులకు. తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మంచి కామెంట్స్ చేయండి మరియు మా షాప్ని విజిట్ చేయండి. Thank you for watching this video.